If sugar patients అనుకోండి, నార్మల్గానే వాళ్ళలో కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ షుగర్ పేషెంట్కి కనుక స్టెంట్ వేసినట్లయితే ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది?
అంటే మామూలుగా ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కడైనా కూడా మళ్ళీ నారోయింగ్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుందని వాస్తవం.
ఉమ్, ఉమ్,
ఈ స్టెంట్ పెట్టినప్పుడు కూడా మామూలు షుగర్ లేని వాళ్ళకంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకు స్టెంట్లో మళ్ళీ నారోయింగ్ ఛాన్స్, రీస్టినోసిస్ అనేది అంటాము, అది కొంచెం ఎక్కువగా ఉంటుందని అధ్యయనంలో తెలిసింది.
ఉమ్,
ఆ దానంతా అట్లా అంతంత మాత్రాన డయాబెటీస్ ఉన్నప్పుడు అసలే స్టెంట్ పనికిరాదన్నట్టు కాదండి.
ఉమ్.
డయాబెటీస్ ఉన్నంత మాత్రాన అసలే స్టెంట్కి పనికిరాదనేది లేదు. డయాబెటీస్ ఉన్నప్పటికీ కూడా మనం మల్టిపుల్ వెసల్స్లో బ్లాక్స్ ఉన్నప్పటికీ కూడా స్టెంట్స్లో వచ్చిన అడ్వాన్స్మెంట్స్, ఇంట్రాకొరోనరీ ఇమేజింగ్ ద్వారా మనం చాలామందికి ఆపరేషన్ లేకుండా స్టెంట్స్ ద్వారానే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాం.
ఓకే.
సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ స్టెంట్లో డయాబెటిక్ పేషెంట్లో ఏ స్టెంట్ మంచివి అనేవి కూడా అధ్యయనాలు జరిగి ఇవన్నీ కూడా బైపాస్ సర్జరీకి ఈక్వలెంట్గా పనిచేస్తున్నాయని మనకు అధ్యయనంలో వచ్చింది. కనుక మనకు ఈవెన్ డయాబెటీస్ ఉన్నప్పటికీ కూడా సైన్స్ సర్జరీ మస్ట్ అని కాదు, స్టెంట్స్ ద్వారా చేయొచ్చు. కాకపోతే ఎక్కడ బ్లాక్ ఉంది, ఎన్ని వెసల్స్లో బ్లాక్ ఉంది, మెయిన్ వెసల్లో బ్లాక్ ఉందా, డయాబెటీస్ కంట్రోల్లో ఉందా లేదా, దాంతోపాటు కొలెస్ట్రాల్ ఉందా, బీపీ ఉందా, అన్ని ఫ్యాక్టర్స్ కలిపి మనం ఏ పేషెంట్కు ఏ విధంగా ట్రీట్మెంట్ చేయాలా, స్టెంటా బైపాస్ సర్జరీ అనేది ట్రీటింగ్ ఎక్స్పర్ట్ కార్డియాలజిస్ట్ డిసైడ్ చేస్తారు.
ఉమ్.